Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే, సో శివాలయంలో ప్రత్యేకంగా ఇచ్చే కమ్మని చిత్రాన్న ప్రసాదం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈ శివరాత్రికి మీ ఈ ప్రసాదం ఆ దేవదేవుడికి ఇచ్చేసి ఆ దేవదేవుడి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మీ తరపున నేను కూడా. సో రాయలసీమ, కర్ణాటక అండ్ ఆంధ్రాలో చిత్రాన్నం అంటే పులిహోర ఆర్ నిమ్మకాయతో చేస్తాం కదా, దాన్ని చిత్రాన్నం అని ఆంధ్ర, కర్ణాటక అండ్ రాయలసీమలో అంటారండి. కానీ ఈ ప్రసాదాన్ని కూడా చిత్రాన్నం అనే అంటారంటండి. ఈ ప్రసాదం యాక్చువల్గా ప్రత్యేక తిథుల్లో శ్రీశైల మల్లికార్జునుకు కూడా సమర్పిస్తారంట అండి. సో అందుకని అప్పుడప్పుడు శివాలయాల్లో కూడా ఈ ప్రసాదాన్ని పెడుతుంటారు. ఈ ప్రసాదం యొక్క ప్రత్యేకత ఏంటంటే అండి, సో ప్రత్యేకించి సంతోషి మాత వ్రతం చేసుకుంటారు కదండి, సో వాళ్ళు ఆ మాతకి పులుపు సమర్పించకూడదని సో ఈ ప్రసాదాన్ని చేసి ఆ సంతోషి మాతకి ప్రసాదంగా నైవేద్యంగా పెడతారనమాట ఈ ప్రసాదాన్ని ఎస్పెషలీ. ఈ ప్రసాదాన్ని ప్రాంతాన్ని బట్టి ఒక్కో విధంగా చేస్తారండి. కొన్ని మార్పులు చేసుకుంటారు, కొన్ని ప్రాంతాల్లో కొన్ని వేస్తే కొన్ని ప్రాంతాల్లో కొన్ని వేయరనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. గ్యాస్ మీద ఒక మందంపాటి బాండలు పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కప్పు బియ్యం తీసుకోవాలండి. సో నేను ఈ గ్లాస్తో ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. సో ఈ ఒక కప్పు బియ్యాన్ని ఇలాగా ప్యాన్లో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలన్నమాట. సో బియ్యం కొంచెం తెల్లగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఈ బియ్యాన్ని యాక్చువల్గా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం ఫ్రై చేసామనుకోండి మీడియం ఫ్లేమ్లో, సో కొంచెం వైట్గా మారుతాయండి. సో అప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ బియ్యం ఒక గిన్నెలో తీసుకొని మనం రైస్ వండినప్పుడు బియ్యం ఎలా కడుక్కుంటాం, క్లీన్ చేసుకుంటామో అలాగా ఒకటి లేదా రెండు సార్లు కడిగి పక్కన పెట్టేసుకుందాం.
సో ఇప్పుడు ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపప్పు తీసుకోండి. సో దీన్ని అర్ధ గంట ముందే, థర్టీ మినిట్స్ ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. సో ఒకటి లేదా రెండు సార్లు శుభ్రం చేసుకొని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు బియ్యం కూడా చెప్పాను కదా, సో మనం వేయించుకున్న బియ్యాన్ని కూడా ఒకటి లేదా రెండు సార్లు కడిగి పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు గ్యాస్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోవాలండి. సో కుక్కర్ని పెట్టుకొని సో మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా బియ్యం, ఒక గ్లాస్ బియ్యం and four to five spoons of శనగపప్పు, ఆ రెండింటిని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో బియ్యం వేస్తున్నాను నేను ఇప్పుడు. సో తర్వాత శనగపప్పు ఆ థర్టీ మినిట్స్ ముందే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసుకోవాలి.
సో ఇలా బియ్యం మన శనగపప్పు రెండు వేసేసిన తర్వాత కుక్కర్లో, సో ఇక్కడ మీకు వాటర్ ఎంత పోసుకోవాలి అనే డౌట్ ఉంటుందండి. సో ఇక్కడైతే మీరు ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలి. సో నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదండి, సో అందుకని ఈ గ్లాస్తోనే రెండున్నర కప్పు
వాటర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఎందుకంటే మనం అన్ని నీళ్ళు పడతాయండి, ఎందుకంటే మనం బియ్యంని చేసుకున్నాము అండ్ శనగపప్పు కూడా ఉంది కాబట్టి మనకు రెండున్నర గ్లాస్ వాటర్ అయితే పడతాయండి. ఏ క్వాంటిటీ అయినా చేసుకోండి, ఇది అన్నమాట కొలత. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకుంటే చాలన్నమాట. సో ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత ఒకసారి బియ్యము ఇది రెండు కలిసేలాగా ఒక్కసారి చేత్తో ఇలా అనుకొని తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. సో మీరు ఎలా అన్నం వండుతారో ఆ తీరులో వండుకోవాలన్నమాట ఇది కూడా. సో కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలండి. సో త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం గ్యాస్ ఆపేసి,
సో త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మూత తీస్తే పర్ఫెక్ట్గా మన రైస్ శనగపప్పు cook అయి ఉంటుందండి. సో మీరు అన్నం ఎలా వండుకుంటారో ఆ తీరులోనే వండుకోవచ్చు అనమాట. సో ఇలా కుక్కర్లో కాకుండా నార్మల్గా వార్చేస్తాం కదా అన్నం, అలా కూడా వండుకోవచ్చు అనమాట. ఓకేనా. సో ఇలా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ శనగపప్పు రైస్ని ఈవెన్గా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక మందంపాటి బాండలను పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి.
టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. సో ఆవాలు ఇది వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత సో ఈ ఆవాలు చిటపట్లాడాలండి. సో ఆవాలు చిటపట్లాడాక one or two tablespoon of మినపప్పు వేస్తున్నానండి. సో ఇక్కడ నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ మినపప్పు వేస్తున్నాను. సో ఈ మినపప్పు కూడా ఒక వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి ఈ మినపప్పు ఇవి రెండు కలిపేసి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసుకోవాలండి. సో ఈ మిరియాలు వేసేసిన తర్వాత ఒక వన్ మినిట్ మళ్ళీ ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి తీసుకోవాలండి. ఎండుమిర్చిని మధ్యలో కట్ చేసి వేసేసుకోవాలన్నమాట ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత ఇక్కడ మనం జీడిపప్పు తీసుకోవాలి. ఒక ట్వంటీ వరకు జీడిపప్పు పలుకులు తీసుకొని దీంట్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ వేసాక ఒక్కసారి వన్ మినిట్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. సో ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు, ఇవన్నీ ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. సో ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. సో ఇలాగా కరివేపాకు వేసేసాక వన్ మినిట్ దీన్ని కూడా ఫ్రై చేసుకోండి. సో తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి తీసుకొని రెండు చీలికలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇవి కూడా వేసేసి ఫ్రై చేయాలండి. ఒక వన్ టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వాలండి. కొంచెం మగ్గాలన్నమాట పచ్చిమిర్చి. మగ్గిన తర్వాత సో ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడైతే మనం పచ్చి కొబ్బరి వాడాలండి. సో అప్పుడే తెచ్చిన fresh కొబ్బరి ఇలా తురుముకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక టెంకాయ అయితే సరిపోతుంది అనమాట. సో fresh కొబ్బరి మళ్ళీ మిక్సీకి కూడా వేసుకోవద్దండి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో తురిమేది ఉంటుంది కదా, తురుముకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట తినడానికి. మిక్సీ జార్లో వేసి రుబ్బితే అంత టేస్ట్ రాదనమాట, అందుకని తురమ్మని చెప్తున్నాను అనమాట. ఓకేనా. ఇంకో టిప్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో కొబ్బరి మనం పచ్చ కొబ్బరి ఎలా తీసుకోవాలి మెజర్మెంట్ అన్నారనుకోండి. సో బియ్యం ఒక కప్పు అయితే ముక్కాలు కప్పు తీసుకుంటే సరిపోతుందండి పచ్చి కొబ్బరి. సో ఇదే అనమాట కొలత. మీ ఏ క్వాంటిటీ అయినా తీసుకోండి, కొలత మాత్రం ఇదే. ఈ పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదండి మనం ఇప్పుడు. ఈ పచ్చి కొబ్బరి ఫ్రై అవ్వడానికి మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకుని మంటని మీరు ఒక five to six minutes fry చేస్తే సరిపోతుందండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో కొబ్బరి ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉప్పు వేసుకోండి. ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట.
సో ఈ కొబ్బరి ఫ్రై అవ్వకముందే మీరు సాల్ట్ వేశారనుకోండి, సో మాడే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అందుకని ఫ్రై బాగా పూర్తిగా గోల్డెన్ కలర్లో చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మన రైస్ మొత్తం కావాలి కదా, చూసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్ వేసాను అనమాట.
మన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ రైస్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో ఈ ఫ్రైలోకి ఇప్పుడు రైస్ ఇలా పక్కన పెట్టుకున్నాం కదా, అంత బాగా ఈవెన్గా కలుపుకొని ఆ రైస్ని ఇప్పుడు మనం తిరగమాతలోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసి బాగా మిక్స్ అయ్యేలాగా మన మసాలా అన్నీ బాగా ఈ రైస్కు పట్టేలాగా
ఒక ఫైవ్ మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేయండి, లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి. ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట.
అంతే అండి, వెరీ సింపుల్ వెరీ క్విక్గా చేసే ఆ చిత్రాన్న ప్రసాదం రెడీ అయిపోయింది. సో ఈ శివరాత్రికి మీరు కూడా ఆ దేవదేవుడికి ఈ ప్రసాదాన్ని ప్రసాదంగా చేసి సో ఆ దేవదేవుడి ఆశీస్సులు మీరు పొందాలని మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ శివరాత్రికి ఆ దేవదేవుడికి మీరు కూడా మీ ఇంట్లో స్వయంగా మీ చేతులతో చేసి సో మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. And మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe and గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. ఓయ్ thank you so much for watching. Bye.